Hi everyone, నమస్తే. Welcome back to our channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కమ్మనైన చారండి. అది వామాకుతో చేశాను. వామాకుతో చారా అని అనొద్దు, వామాకుతో ఒక్కసారి ఇలా చారు పెట్టి చూడండి, అన్నం మొత్తం ఈ చారుతోటే తినేస్తామండి. రుచి అయితే ఈ చారు అద్దరిపోతుందండి. మీరైతే గ్లాస్లో పోసేసుకొని తాగేస్తారండి, అంత రుచిగా కమ్మగా ఉంటుంది ఈ చారు. చాలా చాలా హెల్దీ కూడా అండి ఈ చారు. ఫస్ట్ ఈ చారు ప్రిపేర్ చేయడానికి వామాకుని తీసుకుంటున్నాను. వామాకుని మనము ఎన్నో రకాలుగా ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందండి మనకైతే. ఈ చారుకి ఒక ఏడెనిమిది ఆకుల్ని తీసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకొని రెడీగా పెట్టాలండి. తర్వాత ఈ చారు మరింత అద్భుతమైన రుచిగా రావాలి అంటే ఈ మసాలా పొడి ప్రిపేర్ చేసుకేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లోకి ఒక పది నుంచి పదిహేను మేని మిరియాలు తీసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు అండి. ఇవన్నీ పచ్చిగానే తీసేసుకుంటున్నానండి, ఏం డ్రై రోస్ట్ చేయలేదు. పచ్చిగానే ఇవి ఇలా కచ్చాపచ్చగా ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. తర్వాత మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండానే వేసేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా, చారుకి సరిపడా ఇక్కడ నేను ఉప్పును వేసేసి ఇలా మెత్తగా పొడి చేసేసుకొని మనం రెడీగా పెట్టేసుకుంటే మనకి చారు ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుందండి. స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఎక్కువ పట్టదు మనకి చారుకైనా రసంకైనా. హాఫ్ నుంచి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసాను. ఇవి చిటపటమన్నాక ఒక రెమ్మ కరివేపాకును శుభ్రంగా కడిగి ఇక్కడ వేసుకుంటున్నాను. అలాగే ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న వామాకు ఉంది కదా, ఆ వామాకును కూడా ఇలా నూనెలో వేసేసి పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి కూడా ఒక్క సెకండ్ అంటే ఒక్క సెకండ్ మాడిపోకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి చారు చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇలా మనకి ఆకు పొడి బాగా మగ్గిపోయాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు అండి. పసుపు కూడా వేసేసి దీంట్లో మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకున్నాక ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ చారు బాగా హెల్ప్ అవుతుందండి. ఒకటేమిటి జలుబు, దగ్గు అలా కఫంతో బాధపడుతున్నప్పుడు ఇలా కమ్మనైన చారు చేసుకోండి, వామాకుతో చాలా వరకు రిలీఫ్ వస్తుందండి. ఇలా మనం ఒకటి నుంచి రెండు గ్లాసుల వరకు మన క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ తీసేసుకొని మూడు నాలుగు రెబ్బల చింతపండు వేసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలండి. ఈ చారు మరింత రుచికరంగా రావటానికి బాగా ఎంత మరిగితే అంత టేస్టీ ఉంటుందన్నమాట. చివరగా ఒక ఇంచు బెల్లం వేస్తున్నానండి. వేసేసి బాగా దీన్ని మరిగించుకోవాలి.
వామాకులు జీర్ణశక్తిని పెరగటానికి చాలా వరకు ఉపయోగపడతాయండి. ఇందులో నేనైతే బెల్లం వేసాను కదండి, ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. మేమైతే చారు అని అంటాము, మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఒక్కసారి ఉప్పు చెక్ చేసేసుకొని ఇలా బాగా మసలనివ్వాలండి. వామాకుతో మనం బజ్జీలు చేస్తుంటాము, అలాగే రోటి పచ్చడి చేస్తుంటాం కదండి. నేను ఆల్రెడీ వామాకుతోటి రోటి పచ్చడి ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వామాకు రోటి పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా వామాకుతోటి రసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక వేడి వేడి అన్నంలో మనము ఇలా రసం పోసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. అసలు మనము ఈ చారు ఉడికిస్తున్నప్పుడే ఇల్లంతా గుమగుమలాడిపోతుందంటే నమ్మాలి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ చారుని. Thank you for watching.